కంపెనీలో వేల కోట్ల బిజినెస్ జరిగిద్ది, ఎవడు పట్టించుకోడు. మనం బయటకు వచ్చి అడిగే దమ్ము ధైర్యం మనకి లేదు. గవర్నమెంట్కి ఉంది ఇన్ని 40-50 వేల రూపాయలు ప్రత్యక్షంగా పరోక్షంగా వస్తున్న డబ్బులు మొత్తాన్ని కూడా ఉపాధి హామీ పథకం కింద రైతుకి అండగా నిలబడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. 3%? ఆ 3% ఇవ్వండి, మేము సంవత్సరం అంతా కనుక చేస్తాం. ఇలాంటి పరిస్థితుల్లో మనం అసలు మిరప వేయడం అయితే కనుక ఖచ్చితంగా కూడా అనవసరం అండి. సో మీకు తేజ వెరైటీలు అయితే ఇప్పుడైతే ధరలు ఇంకొక 500 తక్కువే కొంటారు. ఎందుకంటే హాయ్ అండి, నమస్తే నేను కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మిరప ధరలు తగ్గే అవకాశం ఉందా, పెరిగే అవకాశం ఉందా, పెరిగితే ఏ వెరైటీలు పెరిగే అవకాశం ఉంటుంది, దాంతోపాటు మనకి ఏ వెరైటీలు మనం ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అసలు ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి అనేది ఒకసారి ఈ వీడియోల ద్వారా మీకైతే అందించడం అయితే జరుగుతుంది. దాంతోపాటు Crop Holliday ప్రకటించడం వల్ల ఏం ఉపయోగాలు ఉంటాయి అనే దాని గురించి, సో గవర్నమెంట్ మనకి ఎంతవరకు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది, సో రైతుల్ని ఎంతవరకు ఆదుకుంటుంది, సో ఎందుకు మనకి తగినంత ప్రాధాన్యం ఇవ్వట్లేదు అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి సబ్స్క్రైబర్ కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో టాపిక్లోకి వెళ్తే ఇప్పుడున్న పరిస్థితిలో గమనిస్తే లాస్ట్ ఇయర్ మనకి ఎవరైతే మిరప స్పాట్లో అమ్ముకుంటారో, అంటే కోసింది కోసినట్టు అమ్ముకున్నారో వాళ్ళకి 19,000 నుంచి 20,000, 20,100, 20,500, అంటే మ్యాక్సిమం 18,000 నుంచి పై చీలికైతే కనుక ఎక్కువగా అమ్ముకోవడం అయితే కనుక జరిగింది గత సంవత్సరం. సో ఎవరైతే 20,000కు అడిగినా కానీ దాన్ని తీసుకెళ్ళి కొంతమంది ఒకసారి అమ్ముకుందాం, లేదంటే కనుక ఇప్పుడే 20,000 రీచ్ అయింది, సో ఎంతో కొంత మనం ఏసీలో పెట్టుకుంటే ఎప్పుడు కూడా ఎంతో కొంత క్రమేపీ పెరుగుతూ ఉంటుంది. సో కష్టమో నష్టమో మనకి అప్పులు ఉన్నాయి, ఇంకొంత తీరే అవకాశం ఉంటుంది. 1 లక్ష రూపాయలు, ఒక 50,000 ఇంకొక కొద్దిగా గిట్టుబాటు అయితే కనుక మనకి ఒక రూపాయి కలిసి వస్తుంది అనే ఉద్దేశంతో మొత్తం కూడా అంటే తీసుకెళ్ళి మళ్ళీ కూడా ఏసీలోకి కన్వర్ట్ చేయడం జరిగింది. సో దాని తర్వాత క్రమేపీ ఎప్పుడైతే ఏసీలోకి డైవర్ట్ అయిన కాడ నుంచి క్రమేపీ తగ్గుకుంటూ తగ్గుకుంటూ ఎప్పుడైతే కొంచెం పర్లేదు అనుకుంది కూడా, కొంచెం దసరా టైంలో కూడా కొంచెం పర్లేదు అనుకున్నాం. సో 19,000 ఆ రేంజ్లో కూడా రీచ్ అయింది. సో దాని తర్వాత ఎప్పుడైతే మళ్ళీ కూడా దసరా దాటిన తర్వాత మళ్ళీ పతనం అనేది స్టార్ట్ అయింది. సో పతనం స్టార్ట్ అయ్యి 16,000 రూపాయల వరకు కూడా తేజాలు అయితే రీచ్ అవడం అయింది. కొన్ని అడిగి వెరైటీలు అయితే కనుక 12,000 13,000 రూపాయలకైతే కనుక రీచ్ అవడం అయితే జరిగింది. సో ఇలాంటి పరిస్థితులు ఈ గడ్డు కాలంలో అక్కడన్నా 16,000 కన్నా అవుతుంది అనుకున్నప్పుడు మనకి 2-3 రోజుల నుంచి కంబైన్ చేసినప్పుడు 13,000 12,000 రూపాయలకి తేజ వెరైటీలు పడిపోయిందని చెప్పుకోవచ్చు. సో ఇంత క్లిష్టమైన పరిస్థితి ఉంది. ఒక పక్క మనం ఒక గవర్నమెంట్కి దాదాపు 40 నుంచి 50 వేల రూపాయల వరకు కూడా మనకి అంటే మనం జిఎస్టీ కడతా ఉంటాం. సో అంటే 1 లక్ష రూపాయల మందు తీసుకొస్తే 18,000 రూపాయలు జిఎస్టీ రూపంలో మన దగ్గర నుంచి వసూలు చేసి గవర్నమెంట్కి అయితే కనుక జిఎస్టీ రూపంలో వెళ్తూ ఉంటాయి. సో గవర్నమెంట్ కంపెనీలు అంటే కంపెనీలు వాళ్ళకు వచ్చిన ప్రాఫిట్లో 30% వరకు కూడా ప్రాఫిట్లో అయితే కనుక గవర్నమెంట్కి ట్యాక్స్ రూపంలో కట్టడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మన పెస్టిసైడ్ కంపెనీల్లో అత్యధికంగా మనకి ప్రాఫిట్లు అయితే కనుక ఖచ్చితంగా ఉంటాయి. సో దాంతోపాటు ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ అంటే ఎక్స్పోర్ట్స్ చేసిన ట్యాక్స్ కానీ లేదంటే జిఎస్టీ రూపంలో వచ్చిన డబ్బులు కానీ ఖచ్చితంగా కూడా ఒక ఎకరానికి కంబైన్ చేసినప్పుడు ఖచ్చితంగా ప్రత్యక్షంగా పరోక్షంగా 40 నుంచి 50 వేల రూపాయల వరకు కూడా గవర్నమెంట్కి ఈ ఏదైతే వాణిజ్య పంట అనుకుంటున్నామో ఆ వాణిజ్య పంట అయినా మన మిరపకైతే కనుక గవర్నమెంట్కి అయితే కనుక లాభాన్ని అయితే కనుక చేకూర్చున్న పంట ఏదన్నా ఉంది అంటే అది ఖచ్చితంగా మిరప. సో రైతుకి కూడా 40-50 వేల రూపాయలు గిట్టుబాటు అవ్వకుండా ఓన్లీ కూడా ఒక గవర్నమెంట్కే మనం అంత స్థాయిలో మనం ఆదాయాన్ని సమకూర్చు పెడుతుంది ప్రతి ఒక్కళ్ళు విత్తనాల రూపంలో కానీ లేదంటే గనక మనకి ఏదైతే పెస్టిసైడ్స్లో కానీ ఫెర్టిలైజర్లో కానీ ప్రతి దాంట్లో అనేక వాటిల్లో కూడా ప్రతిదీ కూడా మనం చాలా వరకు కూడా ఖర్చు పెడతా ఉంటాం. సో దాంతోపాటు కొన్ని వేల మందికి ఉపాధి కలిగిస్తున్నాం. ఎందుకంటే మనకి ఎక్కడైతే మనకి మిరపతో కంపైన్ చేసినప్పుడు అంత భారీ స్థాయిలో మనం కూలీలను పెట్టుకునే పరిస్థితి ఒక మిరపక తప్ప ఏ పంటకి లేదు. ఒక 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 ఎకరానికి కోస్తే దాదాపు కింటాకి వచ్చేసరికి 4,000 రూపాయలు వేసుకున్న 20 కింటాలంటే 80,000 రూపాయలు ఒక ఎకరం నుంచి మనకి కూలీలకి అందుబాటులో అమౌంట్ అనేది మనకి ట్రాన్స్ఫర్ అవ్వడం అయితే జరుగుతుంది. దాంతోపాటు డిమాండ్ ఉన్న పరిస్థితుల్లో ఇంకా 300 రూపాయలకి దొరికిన కూలీల్ని మనం 400, 500 రూపాయలు కూడా ఇచ్చి తీసుకెళ్తున్న పరిస్థితి. అలాంటి పరిస్థితిలో మనకి ఏదైతే కరువు మనకి ఉపాధి హామీ పథకం ఉందో సో కరువు పని చేపిస్తూ ఉంటారు. అది ఎక్కడ చెట్ల కింద ఎక్కడా లేని చోట ఊరికి మట్టి ఒక అంగుళం 2 అంగుళాలు తవ్వేసి దాన్ని అటు వేయడం ఇటు వేయడం, సో ఉన్న పొలాల్ని కొద్దిగా కాలువల్ని ఎడల్పు చేయడం, సో ఈ పని చేస్తూ ఉంటారు. అసలు మనకి కరువు పని అనేది ఖచ్చితంగా కూడా రైతుకి ఇలాంటి వాణిజ్య పంటలో ఏదైతే గవర్నమెంట్కి ట్యాక్స్ రూపంలో వస్తున్నాయో వీటిని ఇంక్లూడ్ చేయాలి. సో రైతుకి డైవర్ట్ చేయాలి. లేదంటే మనం ఖచ్చితంగా ఇదిగోండి మీరు ఇంత విస్తీర్ణం వేయండి, 2 ఎకరాలు వేయండి, ఈ 2 ఎకరాలకి వచ్చిన 40 క్వింటాల్ని ఈ రేటుకి మేము కొంటాం అనే బాధ్యత కనుక ఖచ్చితంగా కూడా గవర్నమెంట్లు తీసుకోవాలి. సో ఇంత బడ్జెట్ అంటే ఏదైతే వ్యవసాయం చేస్తూ ఉన్నారో, వ్యవసాయం పంటలు విస్తీర్ణం వేస్తూ ఉన్నారో ఆ ఏరియా అసలు ఎక్కడా కూడా ఎవ్వరికి కూడా అసలు పని దొరకలేని పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా లేదు. సో 400 అంటే 600 ఇచ్చి మనం తీసుకెళ్తా ఉన్నాం. సో అలాంటి పరిస్థితుల్లో మనకి ఈ మిరప లో మనకి ఈ కరువు పనికి వచ్చే కూలీల్ని మనకి ఎంతో కొంత డైవర్ట్ చేసి ఆ అమౌంట్ రూపంలోనో లేదంటే ఎకరానికి ఇంతమంది అని చెప్పి ఎలా చేసి గనక రైతుకి గనక ఇవ్వగలిగితే కొంతమేర రైతు అనేది ఆదుకున్నట్లు అవ్వడం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు కొన్ని ఎమ్మెల్సీ కంపెనీలు వేల కోట్ల లక్షల కోట్ల బిజినెస్ చేస్తున్నాయి, కానీ ఎక్కడా కూడా ఒక రైతుకి ఇంత క్లిష్టమైన పరిస్థితి ఉంది, సో మనం ఈ రేటుకి తగ్గిద్దామని కానీ లేదంటే కనుక దానికి ఉన్న సో గవర్నమెంట్కి మనకి ఏదన్నా ఒక లెటర్ రూపంలోనో లేదంటే ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి సో ఈ ఫోర్స్ చేసి కొంచెం రైతుల్ని కొంచెం ఆదుకోండి అనే విధంగా ఎక్కడా కూడా లేదు. సో ఒక రాజకీయ నేత మాట్లాడు, ఒక ఏదైతే ఎమ్మెల్సీ కంపెనీలో కొన్ని వేల కోట్ల బిజినెస్ చేస్తున్నాయి వాళ్ళు ఎవరు మాట్లాడరు. కొన్ని వేల మంది రైతులతో పాటు దాంతోపాటు వాటి మీదే అంటే లారీలోలు కానీ కోల్డ్ స్టోరేజ్ వాళ్ళు కానీ లేదంటే మధ్యలో దళాలు కానీ సో అంటే మనకి ఎక్స్పోర్ట్ రూపంలో అక్కడ చేసే వర్కర్స్ కానీ దాంతోపాటు మధ్యవర్తులు కానీ సో మంది ఈ ఓన్లీ కూడా మిరప ఆధారితంగా బతుకడం జరుగుతుంది. కానీ ఇక్కడ మిరప వేసే రైతు ఒళ్ళు గుల్ల చేసుకొని 2-3 లక్షల రూపాయల వరకు కూడా ఖర్చు పెట్టుకొని రైతు దగ్గర ఉన్న డబ్బు మొత్తం కూడా అప్పులు తెచ్చి మందులు అప్పులు ఇచ్చే వాళ్ళు లేక కష్టపడి ఏదో ఒకటి బంగారం ఏదో ఒకటి పెట్టుకొని కష్టపడుతున్నప్పటికీ కూడా ఇక్కడ సరైన ఆదరణ అనేది లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఖచ్చితంగా కూడా సో ఇదే పరిస్థితి అంటే మొన్నటి వరకు ఏం జరిగింది, ఏదైతే మనకి కర్నూలు ఆదోని ఏరియాలో లావుకాయలు వస్తున్నాయో ఆ వెరైటీల్ని తక్కువ అడిగారు. ఆ టైంలో తేజ వెరైటీ స్పీడ్ ఉందని చెప్పి తేజ వెరైటీల్ని ఇంకొక 1500 రూపాయల వరకు కూడా వాటికంటే కూడా మెరుగ్గా కొనడం జరిగింది. ఇప్పుడు మనకి తేజ వెరైటీలు వస్తుంటే 500 రూపాయలు పెంచి పెట్టుకుంటున్నారు. సో ఈ పరిస్థితిని బట్టి ఖచ్చితంగా కూడా ఈ సంవత్సరం లావుకాయ అనేది చాలా వరకు కూడా తగ్గిపోయింది కాబట్టి 100% ఎంతో కొంత ఇంకో 10 రోజులు పోతే ఈ నల్లి తాగడికి ఖచ్చితంగా కూడా కొలాప్స్ అయిపోయినాయి కాబట్టి ఇంకా 10-15 రోజులు అయితే ఖచ్చితంగా లావు వెరైటీలకి ఖచ్చితంగా ఒక 500 నుంచి 1000 రూపాయలు ఖచ్చితంగా కొంటారు. సో తేజ వెరైటీలు మటుకి ఆల్రెడీ కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకొని ఉన్నారు కాబట్టి ఎక్కడా కూడా ఈ ప్రైజ్కి అయితే గనక వీళ్ళైతే కనుక కొనే పరిస్థితి అయితే ఉండదు. సో ఎంతవరకు దోచుకోవాలో అంతవరకు దోచుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఇది అయిపోయిన తర్వాత ఆల్రెడీ విస్తీర్ణం అనేది చాలా వరకు కూడా తగ్గింది కాబట్టి ఇక్కడ 100% జూను ఆ టైంలో లేదంటే మే నెలలోనో ఇత్తనాలు సేల్ చేసుకోవడానికో లేదంటే కనుక అట్లా ప్రైసులు పెంచే అవకాశం ఉంటుంది. కానీ సో ఇప్పుడు రైతు అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో కోల్డ్ స్టోరేజ్కి వెళ్దామనే ఉద్దేశం లేదు. ఆల్రెడీ పెట్టున్నాం, సో ఈ అమ్ముకుందాం లేదంటే ఎంతో కొంత వచ్చిన రేటుకి పడేద్దాం అనే ఆలోచనే ఉంది తప్ప సో ఈ పరిస్థితులు అయితే కనుక ఇప్పటికిప్పుడు ఇమ్మీడియట్గా తేజ వెరైటీలకి అయితే పెరిగే పరిస్థితి లేదు. సో పెరిగితే మే జూన్లో ఏదైనా కదిలే అవకాశం ఉంటుంది. అక్కడ కూడా కదలకపోతే కనుక 100% ఈ సంవత్సరం మనం వేరే పంటలకు వెళ్ళిపోయి Crop Holliday మన సొంతంగా మనం ప్రకటించుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అలానే ఉంటే కనుక ప్రతి ఒక్కరికి తెలిసి వస్తుంది, అప్పుడు తెలుస్తుంది. సో ఇది ఎట్లా ఉందంటే ఒక బిస్కెట్ ఒక కుక్క వేస్తారు. సో ఆ వీధిలో ఉన్న కుక్కలు మొత్తం కూడా రోడ్డు మీదకి వస్తూ ఉంటాయి, ఎక్కడైతే బిస్కెట్ దొరికిద్దో ఆ బిస్కెట్ దగ్గరికి. సో ఈ ముందు ఉన్న కుక్క తింటది, వెనకున్న 10 వచ్చిన 10 కుక్కలకి ఉండదు. సో ఇదేమవుతుందంటే సేమ్ అదే ప్రాసెస్ మనకి చేస్తున్నారు. ఏదైతే ఒక వెరైటీ ఉందో ఆ వెరైటీని హైప్ తీసుకురావడం, సో ఆ ఒక్క రైతుకో 10 మంది రైతులకో మనకి దొరకడం, మిగతా వచ్చిన వెనకమాల వచ్చిన వేల రైతుల్ని ముంచేయడం. లేదంటే కనుక వెరైటీలు కూడా, సో మొన్నటి వరకు లావులు కొనరు, తేజాలు కొంటారు, లావులు కొనరు అన్నారు. ఇప్పుడు మొత్తం కూడా తేజాలు వేయించారు, తేజాలు కొనే పరిస్థితి లేదు. సో ఈ అడ్డగోలుగా కొనకపోతే ఎక్కడికి పోతుందండి ఈ సరుకు? అసలు కొనకుండా ఉండొచ్చు కదా, ఒక 6 నెలలు అసలు కొనమాకండి. చైనా లేదంటాడు, అక్కడికి లేదు, ఇక్కడికి లేదు, ఎక్కడికి లేదు ఎక్స్పోర్ట్, మరి ఎక్కడికి పోతుంది? స్టాక్ ఎందుకు కొంటున్నాం? ఒకసారి ఆలోచించాలి మనం కూడా. సో 100% ఇది దళారుల వ్యవస్థ. సో ఈ వ్యవస్థని మీ అంతటి మీరు బాగుపడితే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఇక్కడ సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా లేదు, అది పక్కా. పరిస్థితులు అయితే కనుక ఎవరు కూడా ఎమ్మెల్సీ కంపెనీ ఒక లెటర్ రాసి గవర్నమెంట్ మీద ఫోర్స్ చేసే సిచ్యువేషన్ లేదు. సో వాళ్ళ బిజినెస్ వాళ్ళకి అవుతుంది, వేల కోట్లు వాళ్ళు ఖజానాలు వేసుకుంటారు, సో పక్కకు తప్పుకుంటారు. విత్తనాల కంపెనీలో వాళ్ళు వేల కోట్ల బిజినెస్ జరిగిద్ది, ఎవడు పట్టించుకోడు. మనం బయటకు వచ్చి అడిగే దమ్ము ధైర్యం మనకి లేదు. దాంతోపాటు మనకి ఎవరైతే దళారుల వ్యవస్థ నడుస్తుందో వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు తప్ప సో మనల్ని పట్టించుకునే నాదుడు లేడు. సో రాజకీయంగా ఎవడు మాట్లాడు. ఎవడన్నా న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే, ఎవరన్నా ఒక ఎమ్మెల్యే దగ్గరికి, ఎంపీ దగ్గరికి వెళ్ళి మీ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే మిరప కొనట్లేదంటే ఆయన అమ్మటే ఏం చేస్తాడంటే, మాట్లాడతాను, నేను మాట్లాడతాను, తగిన న్యాయం జరగాలి రైతులకి అని చెప్పి చెప్తారు. చెప్పంగానే ఇది రాసుకుంటారు, వీళ్ళు వచ్చేస్తారు. అది మళ్ళీ మన స్టేట్మెంట్ లేదంటే ఒక స్క్రీన్ షాట్ స్టేటస్ లేదంటే మనమే ఇంకో గ్రూపుల్లో షేర్ చేసుకోవడం ఇదే చేస్తాం. సో ఇక్కడ ఎవరికి మనకి బాధ్యత లేదు, మనల్ని పాలించే వాళ్ళకి ఎలా ఉందో తెలుసు. అండ్ దాంతోపాటు ఏ కంపెనీల వాళ్ళకి కానీ ఏ వేల కోట్ల బిజినెస్ చేసే వాళ్ళు వాళ్ళు తలుచుకుంటే పెద్ద కష్టమేం కాదు. సో గవర్నమెంట్ మీద ఫోర్స్ తీసుకురావచ్చు, దీనికంటూ ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఇంత విస్తీర్ణంలోనే వేయండి అని చెప్పి ఒక చట్టం తీసుకురండి, అంతవరకే వేస్తాం. సో వేసిన రైతుని నష్టపోకుండా కాపాడాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉంది. ఇన్ని 40-50 వేల రూపాయలు ప్రత్యక్షంగా పరోక్షంగా వస్తున్న డబ్బులు మొత్తాన్ని కూడా ఖచ్చితంగా కూడా మిరప రైతులకు కూడా ఎంతో కొంత ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. కరువు పనికి ఉపాధి హామీ పథకం కింద రైతుకి అండగా నిలబడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సో ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటి రిలేటెడ్. ఈ కరువు పని పథకంలోనే ఎవరైతే కరువు పనికి పోవట్లేదో వాళ్ళు 500 వస్తా అడుగుతారు, 600 అడుగుతారు, మధ్యాహ్నం నుంచి వస్తారు. అక్కడి నుంచి మళ్ళీ 200-300 రూపాయలు ఇచ్చి మనం మన జేబుల్లో ఉన్న డబ్బుల్ని గుల్ల చేసుకుంటున్నాం.
ఎక్కడైతే వ్యవసాయం జరగట్లేదో అక్కడ పెట్టుకోండి, వాళ్ళకు ఉపాధి కల్పించండి. సో అది ఎవరు పట్టించుకోరు, మాట్లాడే వాళ్ళు లేరు, అడిగే వాళ్ళు లేరు. ఇంత సోషల్ మీడియా ఉంది, ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు గొంతు ఎత్తుతున్నారు? ఎవరన్నా ఒకళ్ళిద్దరు మాట్లాడితే వాళ్ళ గొంతు నలిపేయాలి. అదే పరిస్థితి. ఖచ్చితంగా 100కి 100% ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకున్న భూమి ఉందంటే ఆ భూమి వాల్యూ పోగొట్టుకునే విధంగా మీరు ఏది చేయొద్దు. సో ఇవాళ ఏంటి అంటే ప్రతిదీ కూడా రూపాయికి రూపాయి అప్పు ఇచ్చేవాడు లేడు, మందులు అప్పు ఇచ్చేవాళ్ళు లేరు, ఇస్తే తిరిగి వస్తాయో రావా అని వాళ్ళకి భయం. సో భూమి ఎక్కడ పోగొట్టుకుంటాం, మన చదువు పిల్లలకో లేదంటే కనుక మన పేరెంట్ వీళ్ళకి ఏదో అప్పులు ఉంటాయి. సో ఏదో రకంగా రూపాయి వస్తే ఏదో రకంగా మన ఫ్యామిలీని పోషించుకోవాలని చెప్పి మన రైతులు ఎప్పుడైతే తాపత్రయపడుతున్నారో వాళ్ళందరికీ కూడా రూపాయికి రూపాయి ఖర్చు పెట్టి 2 రూపాయలు అప్పు చేసుకుంటున్నాం. సో ఎందుకంటే ఇక్కడ ఎక్కడా కూడా అంటే మినిమంగా డబ్బులు దోపిడీ ఎట్లా ఉందంటే ఒక 13,000 రూపాయలు కనుక మార్కెట్ వాల్యూ ఉంది అక్కడ పైన కొంటున్నారంటే ఇక్కడ 11,000కు దొరికిద్దా, 10,000కు దొరికిద్దా, ఆ 2,000 రూపాయలు నేను జేబులో నొక్కేసి కొట్టుకోవాలా అని చెప్పి ప్రతి చిన్న బయ్యరు దాంతోపాటు పెద్దవాళ్ళు కూడా అలానే చేస్తున్నారు. కానీ ఇక్కడ రేట్ ఎక్కువ ఉంది, ఓ రూపాయి తక్కువకే కొనుక్కోండి ఆ టైంలో, అప్పుడు కొనరు. అప్పుడు పోటీ పడి కిందోడు 23,000 కొంటే ఇంకోడు 24,000 కొంటాడు. ఇప్పుడేమో ఎక్కడ తక్కువకు వస్తాయి, 10,000కి ఎవరైనా కొంటంటే 9,000కి అడుగుదామని చెప్పి చూస్తూ ఉంటారు. సో ఇక్కడ రైతు లాభం వస్తే ఓ రూపాయి మీరు తినండి, ఓ రూపాయి మాకు ఇవ్వండి. నష్టం వచ్చే టైం ఉందంటే ఖచ్చితంగా మీరు దాంట్లో లాభం లేకుండా బిజినెస్ వ్యాపారం చేసుకుంటే రైతు ఎందుకు ఇంత గుల్లవుతాడు? ఒక మనుగడ లేకుండా చేయడానికి కారణాలు ఏంటి అంటే అందరూ కూడా ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మెయిన్ రీజన్ వాళ్ళే, ఏదో ఒకవైపు డైవర్ట్ చేస్తున్నారు అందరినీ. సో దీనివల్లే రైతు ఎక్కువగా నష్టపోతున్నాడు. ఖచ్చితంగా మిరప అనే దాన్ని స్వస్తి పలకాలి. సో మరికొద్ది రోజుల్లో స్వస్తి పలికితే ఖచ్చితంగా కూడా గవర్నమెంట్కి ఇన్కమ్ కానీ లేదంటే కనుక ఎట్లా అనేది. సో ఇంత డబ్బులు పెట్టి మనం అప్పులు చేసి 2 లక్షల రూపాయలకి వడ్డీలు కడితే ఒక సంవత్సరం మనకి ఏసీలో పెడితే ఎంత నష్టం వస్తుంది అనేది గమనించుకోవాలి. కోల్డ్ స్టోరేజ్లో మనకి డిస్కౌంట్లు లేవు, దాని మీద మళ్ళీ 2%, 3%, గుంటూరు వెళ్తే 3% వసూలు చేస్తాడు. ఏమైందండి అవి వసూలు చేయకపోతే? రైతు ఎంత కష్టాల్లో ఉంటున్నాడు, ఎంత అప్పుల్లో ఉంటున్నాడు అనేది ఒకసారి కూడా గుర్తించలేరా మీరు? 3%? ఆ 3% ఇవ్వండి, మేము సంవత్సరం అంతా కనుక చేస్తాం.
సో ఇది పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితుల్లో మనం అసలు మిరప వేయడం అయితే కనుక ఖచ్చితంగా కూడా అనవసరం అండి. సో మీకు తేజ వెరైటీలు అయితే ఇప్పుడైతే ధరలు ఇంకొక 500 తక్కువే కొంటారు, ఎందుకంటే తేజానే మొత్తం కూడా ప్రతి ఒక్కడు వేసింది. లావులు ఒక 500 పెంచుతారు. సో అందుట్లో ఎలాంటి డౌట్ లేదు, మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. సో ఈ 500 పెంచేసి నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ప్లాన్ చేస్తారనమాట. ఎందుకంటే ఈ సంవత్సరం మొత్తం కూడా క్లియర్ అయితే, క్లియర్ అవ్వవు అనుకుంటే కనుక అట్లానే వదిలేస్తారు. ఇంకొక 7,000కి, 8,000కి, 6,000కి, 3,000కి, 4,000 రూపాయలకి వస్తాయి. సో ఇలాంటి పరిస్థితిలో ఉంది అనుకున్నప్పుడు ఎవరి కాళ్ళు చేతులు దులుపుకొని Crop Holliday మన సొంతంగా మనం ప్రకటించుకునేది ఉత్తమం అనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. సో 100% మీకు ఇప్పుడు ప్రైజెస్ అయితే తేజ వెరైటీలకి అయితే తగ్గుతాయి. సో అది మేము వాళ్ళు చెప్పారు యూట్యూబర్లు, వీళ్ళు చెప్పాడు యూట్యూబర్లు పెరుగుతాయి అని చెప్పి ఏసీలో పెట్టుకున్న వాళ్ళని అంటున్నారు. సో కొంతమంది కామెంట్ పెడతా ఉంటారు. సో రేటు నిలబడినప్పుడు స్టేబుల్గా ఉన్నప్పుడు ఎక్కడా కూడా అమ్మరు. సో ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఒకదానికొకటి డిఫరెన్స్ అనమాట. సో వీటి మీద కూడా ఖచ్చితంగా కూడా ఒక పక్కాగా ఎట్లయితే పొగాకు ఉత్పత్తులకి మనకి పర్మిషన్స్ ఉన్నాయో, సో ఈ మిరపకు కూడా ఖచ్చితంగా కూడా ఇంత విస్తీర్ణమే వేయాలి, ఇంత దిగుబడి వస్తేనే మాత్రమే కొనుక్కుంటాము, ఇంత ప్రైజెస్ అయితేనే కొనుక్కుంటాం. అసలు ఈ మిరప అనేది అసలు ఇంత దిగుబడి రాకూడదు, 5-6 క్వింటాలు మించి రాకూడదు ఎకరానికి. కూలి ఖర్చులు ఎవరు కడతారు డబ్బులు? ఎకరానికి 70-80 వేలు, 1,00,000 రూపాయలు ఓన్లీ కూడా కోత కూలి ఖర్చు వస్తుంది. 5-6 క్వింటాలు 4,000 40,000 దొరికితే రైతు హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా. 5 క్వింటాలే 5 4 24, 1.5 లక్ష పెట్టుబడి అయిపోయినా 2 లక్షలు పోయినా 40,000 మిగిలితే చాలు రైతుకి. ఇట్లా రైతు తినేది లేదు, కూలోళ్ళని బాగు చేయడం, దాంతోపాటు మన డబ్బులు ఎక్కడా కూడా తెచ్చింది తెచ్చింది రూపాయికి 2 రూపాయలు అవుతున్నాయి తప్ప ఎక్కడా కూడా ఏ రకంగా కూడా ఎక్కడా కూడా ఆదుకున్న విధానం కానీ, సో ఇంత డబ్బులు ఇంత భారీగా రైతు నష్టపోతున్నాడు, నల్లు వచ్చింది, సో ఎక్కడా కూడా రెస్పాన్సిబిలిటీ లేదు. సో కొన్ని వేల ఎకరాల విస్తీర్ణం అండి అది. సో దీంట్లో కాకపోతే ఇంకెక్కడండి ఆదుకునేది? సో మిగతా పంటలకి అంత కాదు, 10,000 రూపాయలు, 20,000, 30,000 రూపాయలు ఖర్చు ఉంటుంది. ఇది ఎకరానికి 2.5 లక్షలు ఖర్చు వస్తుంది. సో దానికి దీనికి డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంది. ఏదైతే మేము ఖర్చు పెట్టామో ఆ ఖర్చు పెట్టిన దానికి వచ్చిన దాంట్లో ఎంతో కొంత మీరు ఇది నోటీస్ చేసి ప్రతి ఎకరానికి ఇంత అని చెప్పి గవర్నమెంట్ ఇవ్వగలిగితేనే. సో ఎందుకంటే మేము 40-50 వేల రూపాయలు ఇస్తున్నప్పుడు ఆ 40,000లో ఒక 10,000 రూపాయలు కనుక ఒక రైతుకి ఖర్చు పెట్టగలిగితే, ఏదైతే ఇన్సూరెన్స్ చేయగలిగితే వాణిజ్య పంట అయినప్పటికీ కూడా రైతు బాగుపడతాడు.
తన సొమ్ము తనకి రానప్పుడు ఖచ్చితంగా ఆదుకోండి, సరిపోతుంది. సో లాభం దాని డబ్బులు దానికి వచ్చినా రైతు బాధపడ్డు, దాని డబ్బులు పోతే బాధపడతాడు, మనం ఖర్చు పెట్టిన డబ్బులు పోతేనే బాధపడతాడు. సో అలాంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళం కూడా సో మిరప అనే దాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. సో ఫ్యూచర్లో కూడా నేను దాని గురించి నేనైతే కనుక గొంతెత్తుతాను. సో 100% ఇప్పుడు చెప్పిన మాటల్లో మీ ఫీడ్బ్యాక్ ఏంటిది అనేది కూడా మీరు కామెంట్ చేయండి, మీ ఆలోచనని కూడా తెలియజేయండి. సో దానికి అనుగుణంగా మనం ఎలా ముందుకెళ్దాం, సో ఏం చేయాలి అనే దాని గురించి కూడా ఆలోచించి మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. సో thank you అండి. జై జవాన్, జై కిసాన్.